సోదరులు వచ్చినటువంటి ఇంట్లో కూర్చొని మాట్లాడుకున్నట్టుగా ఉంది. ఇలాంటి వాతావరణాన్ని తరచూ ఏర్పాటు చేయాల్సిందిగా మా గోవింద సత్యనారాయణ నేను కోరుతున్నాను. ఓకే. ఎందుచేతంటే మనకి ఇక్కడ ఎక్కువగా మాట్లాడను. మనకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, కూటమిలో 3 నియోజకవర్గాలు జనసేనకు పోయి, పార్లమెంట్ ఏమో జనతా పార్టీకి పోయింది, బీజేపీకి పోయింది. మనకి మిగిలినవి అనకాపల్లి వరకు వస్తే, అనకాపల్లి నియోజకవర్గానికి వరకు వస్తే మనకి ఏ అధికారం మిగలలేదు మనం తప్ప. ఆఖరికి అధికారులు కూడా ఎలా తయారైపోయారంటే అనకాపల్లిలో జనసేన ప్రభుత్వం ఉందని వాళ్ళు భావిస్తున్నారు. ఎంత దురదృష్టకరమైన విషయం ఇది. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రధానమైనటువంటి పార్టీ. మన ముఖ్యమంత్రి ఎవరైనా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయవలసిందే తప్ప వేరు కుంపట్లు పట్టడానికి వీల్లేదని మీ అందరికీ తెలియపరుస్తాను. మనం 1982 నుంచి ఎన్టీ రామారావు గారి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు మీరు కానీ, మీ తల్లిదండ్రులు కానీ, మీ తాతలు కానీ అందరూ ఉన్నారు. అటువంటి గొప్ప పార్టీ ఇది. ఈ పార్టీలోంచి మనందరం కూడా ఈవేళ ఆశించి ఏం ఆశించాము? ఒక రాక్షస ప్రభుత్వాన్ని దించేయాలి. ఆ రాక్షస ప్రభుత్వాన్ని దించేసి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అని మన కష్టపడి పనిచేయడం జరిగింది. మన నియోజకవర్గంలో మరి గోవింద సత్యనారాయణకి సీటు రాకపోయినప్పటికీ మీరందరూ కూడా, మనందరం కూడా త్యాగం చేయడం జరిగింది. మీరు త్యాగం చేసి ఎవరికి సీట్ ఇచ్చినా సరే మనం పని చేయాలి. మనం చెయ్యి ఒకటే, మీద ఉన్న వారు పోవాలి. మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రావాలన్నటువంటి ఏకైక చేయంతో మనం పనిచేయడం జరిగింది. కానీ గోవింద దృష్టిని తీసుకొస్తున్నాను. అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, జిల్లా కలెక్టర్ గారితో సైతంగా తెలుగుదేశాన్ని గుర్తించడం లేదు. ఇటీవల నేను జిల్లా కలెక్టర్ గారిని 3 నెలల తర్వాత నేను కలిశాను మొన్నే. ఈ విషయాన్ని నేను ఆవిడకి చెప్పడం జరిగింది, నేరుగా చెప్పాను, కొన్ని విషయాలు కూడా చెప్పాను.
వీరంతా కూడా ఇవాళ చూసినట్టయితే చంద్రబాబు నాయుడు గారి టార్గెట్ ఏంటి? గత ప్రభుత్వంలో ఏ అధికారులు అయితే అక్రమాలు చేశారో, అన్యాయాలు చేశారో, దోచుకుతున్నారో వాళ్ళందరినీ కూడా బయటికి పంపించండి, అక్కడే ఉంచడానికి వీలు చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, ఎవరైతే దోపిడీకి దారితీశారో, దోపిడీ చేసినటువంటి ప్రజాప్రతినిధులకు రక్షణగా నిలిచి వాళ్ళకు తోడుగా ఉండి వాళ్ళతో కుమ్మక్కైపోయి కొన్ని వందల కోట్లు సంపాదించినటువంటి అధికారులు ఈరోజు కూడా ఉన్నారు. ఎక్కడున్నాడు మనం? మన ప్రభుత్వం ఉందా అసలు? ఇదేనా మనం కోరుకున్నటువంటి ప్రభుత్వం? బాధేస్తుంది వారు చూసి ఇంకా. మామూలు ఈ మీటింగ్ పెట్టకపోయినట్టయితే గోవిందని పిలిచి మాట్లాడుతాను అనుకున్నాను, కానీ పెట్టారు కాబట్టి చెప్పక తప్పదించాడు. మీ మనోభావాలు కూడా నాకు కావాలి. ఇది కాదు నేను కోరుకునేది, ఇది కాదు మీరు కోరుకునేది, ఇది కాదు చంద్రబాబు నాయుడు గారు కోరుకునేది. ఒక కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేసి ఆ కోఆర్డినేషన్ కమిటీలో ఇంకా నేనే ఉంటాను, ఈ ప్రభుత్వంలో కూడా నేనే ఉంటానని వాడు అంటున్నాడంటే మనం మీరు సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది లేదు, ఇది జరగలేదు అనుకోండి, మీరు తహసీల్దార్ ఆఫీస్ దగ్గర నిరాహార దీక్ష పెట్టండి, నేను మొదటగా కూర్చుంటాను. మనం జరిగి తీరాలి. వాళ్ళు ఇక్కడ పనిచేయడానికి వీల్లేదు, వాళ్ళని తొలగించాలి, వాళ్ళ మీద ఎంక్వైరీ పెట్టాలి, ఎంక్వైరీ పెట్టి వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఇవాళ వరకు అది కూడా చేయలేనటువంటి పరిస్థితి. వాళ్ళు సస్పెండ్ చేయడానికి అర్హులైనటువంటి వారు, ఉద్యోగాన్ని తొలగించడానికి అర్హులైనటువంటి వారు, వాళ్ళ మీద విచారణ ఇవాళ జరిపించలేదు. విశాఖపట్నంలో 10 కమిటీలు ఏర్పాటు చేశాడు జిల్లా కలెక్టర్ విశాఖపట్నంలో. ఈ ల్యాండ్ కుంభకోణాలన్నింటి మీద అది ఇక్కడ నర్సీపట్నంలో చేశారు. కానీ అనకాపల్లి రెవెన్యూ డివిజన్లో చేయలేదు. అనకాపల్లి మండలంలో జరిగినటువంటి అవినీతికి ఎక్కడైనా జరిగిందా? అలాగే కశింకోట మండలం జరిగినటువంటి 600 ఎకరాల కథ అలాగే జరిగిందా? అందులో వాళ్ళన్నింటిలో భాగస్వామ్యమైన వాడు ఇవాళ ఇక్కడ ఉన్నారు. ల్యాండ్ పూలింగ్ అన్నటువంటి పేరుతో మీకు 5,500 5 ఎకరాలు ఉన్నటువంటి భూమి వాడు వస్తే వాడి వారికి లేదా 300 3 ఎకరాలు నీకు ఇస్తాను, 200 నాకు ఇచ్చేయండి అని చెప్పినటువంటి అధికారులు ఇవాళ ఇక్కడ ఉన్నారు. ఎంఆర్ఓ ఆఫీసులో కొనసాగుతున్నారు. దయచేసి ఈ వేదికను ఉపయోగించుకున్నందుకు నన్ను క్షమించాలి. ఎందుకంటే నాకు అధికారం లేదు కాబట్టి ఇలా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. నాకే అధికారం ఉంటే మంచి కర్ర పట్టుకునే అధికారం.
ఎంత ధైర్యం అండి తెలుగుదేశం అంటే తమాషగా ఉందా? అనకాపల్లి అంటే భయపడేటువంటి అధికారులు ఈవేళ అనకాపల్లిని లోకులు చేశారు. దాన్ని తిరిగి రెక్టిఫై చేయండి. దయచేసి మీ వెనకాల మేము అంతా ఉన్నామన్నది గుర్తించుకోండి. ఖచ్చితంగా ఈ లోపల వాళ్ళు మారవలసిందే. ఇక్కడ ఉన్నటువంటి భూ కుంభకోణాలన్నీ ఏవైతే ఉన్నాయో ఆ వాటన్నిటి మీద కమిటీస్ వేయించి వారి విచారణ కమిటీలు వేయించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ రెండు జరగకపోతే జరిగేంత వరకు కూడా మనం నిరాహార దీక్ష చేద్దాం. మీరు నేను అందరం కలిపి అక్కడ ఉండాలని చెప్పి నేను తెలియజేస్తాను. ఒకరు మాట్లాడి వారి ఇష్టం వచ్చినటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి వస్తే మనం ప్రేక్షక పాత్ర వహించడానికి ఎంత కష్టపడ్డాం. సినిమా చూస్తామా? ఏం జరుగుతుందో సినిమా చూస్తామా? అధికారులు పరిగెడుతున్నారు ఎవరి దగ్గరికి తెలుసు మీ అందరికీ. ఏమి తెలుగుదేశం పార్టీ ఏమైపోయింది ఇక్కడ? అధికారులు గుర్తులేదా? ఈవేళకి కూడా 75% అధికారులు ఇక్కడ అనకాపల్లిలో ఉన్నటువంటి వారు వైఎస్ఆర్ పార్టీకి కుక్కల్లా పనిచేస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి కంచా తీయండి, కొరడా తీయండి, మీ వెనకాల మేము ఉంటాం. మనం ఒకరి వెనకాల మనం పరిగెత్తాల్సినటువంటి అవసరం లేదు. ఒకరి కార్యాలయానికి మనం పరిగెత్తాల్సినటువంటి అవసరం లేదు. మీరు కార్యాలయం నడపండి, మీరు కార్యాలయం నడిపితే మేము కూడా వస్తాం మీ కార్యాలయానికి. మనకు అంత కర్మ పట్టిందండి. ఇంకొక పార్టీ తాలూకు కార్యాలయానికి వెళ్ళి దేవి అని అనుకో అలవాటు చేయాల్సిన అవసరం ఏంటి? ఒక పెద్ద పార్టీ, సీనియర్ పోస్ట్ పార్టీ, ఈ పార్టీకి గౌరవం ఉన్నటువంటి పార్టీ పవన్ కళ్యాణే నా చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా పనిచేస్తున్నారని కితాబు ఇచ్చినటువంటి పార్టీ. మనం ఏంటి ఎలాగైపోయాం? మనం ఏంటి ఎలా అయిపోయాం? నాకు సిగ్గేస్తుంది రైట్. అందుచేతం దయచేసి దీన్ని సీరియస్నెస్ తీసుకోవాలని గోవింద్కి నేను చెప్తున్నాను. దాన్ని ఎక్కడా దయచేసి రాజీ పడద్దు. పార్టీ కార్యాలయంలో కూర్చోండి, ప్రతిరోజు కూర్చోండి, మేము వస్తాం, అందరం కూడా మీతో పాటు వస్తాం. అప్పుడు చేయండి. పార్టీ కార్యాలయం జగదీష్ బాబు కట్టించాడు, అది జిల్లా పార్టీ కార్యాలయం ఉంది. దయచేసి ఆ కార్యాలయాన్ని వాడుకోవాల్సిందని నేను కోరుతున్నాను. ఎందుకంటే అది సెంటర్లో ఉంటుంది. ఆ కార్యాలయం వాడుకోండి. ఆ వర్క్ ఆ ఉన్నటువంటి పనికి కూడా అందరికీ కూడా అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం చూడాలి. తర్వాత నేను ఇంకోటి కోరాను గతంలో, ఆవిడ మీరు ఉన్నారు, ఏం కోరానండి? రైతు భారత్లో 15 సంవత్సరాల నుండి మేము ఎవరికి ఓట్లు వేసామో వాడు రాజ్యం వెళ్ళడం లేదు, వాళ్ళ పియ్యలు, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ బామ్మర్దులు రాజ్యం వెళ్తున్నారు. దయచేసి మీరిద్దరూ రాజ్యం అయినట్టు కానీ ఎమ్మెల్యే ఎంపీలకి ఇద్దరికి నేను కోరడం జరిగింది. కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటండి చెప్పండి? అది జరుగుతుంది ఇవాళ? అదే మనం కోరుకున్నది. ఒక అంటే వ్యక్తిగతంగా విమర్శిస్తున్నాను అనుకోవద్దు. ఇది నాకు బాధ కలిపి, అయ్యో మనం ఎవరికి ఓట్లు వేసామో వాళ్ళు తప్పుకొని వాళ్ళ అల్లుల్ని వాళ్ళని మనం ముందు పెడితే అది ఎంతవరకు సబబు? ఎవరండి అల్లుడు? ఎవరండి అల్లుడు? అంతర్పాలెం వచ్చి ఎక్కడ ఉన్నటువంటి అల్లుడు వచ్చి అల్లుడు ఇక్కడట, అల్లుడు తమ్ముడేమో పసిపేట ఇన్ఛార్జ్ అట, ఆయన బామ్మర్ది ఒకడట. చాలా బాధేస్తుంది. ఇది మనందరం కూడా ప్రతి వాళ్ళు తిడుతున్నారు, పబ్లిక్ చాలా తిడుతున్నారు, పార్టీలతో సంబంధం లేనటువంటి వారు కూడా నాకు చెప్తున్నారు, చాలా బాధగా ఉందండి మీ పార్టీ పరిస్థితి అని చెప్పి. ఆ పరిస్థితిని దయచేసి తీసుకురావద్దని సభ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు కూడా మీరు స్వయంగా పరిపాలన చేయండి. మీ తాబేదారుని మీ బంధువుల్ని మా నెత్తి మీద ఎక్కించొద్దని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అధికారులు కాపీ బట్టలు చూసుకున్నటువంటి సిఐలు, డిఎస్పీలు అల్లుడి దగ్గరికి వెళ్ళి సెల్యూట్లు కొడుతుంటే వేరే డెమోక్రసీ అనకాపల్లి. ఏంట కర్మ? పోలీస్ చొక్కాలు తీసి పారేయండి అయ్యా. ఇన్స్పెక్టర్ గారు నేను కోరుతున్నాను, చొక్కాలు తీసేయండి, చొక్కాలు మార్చుకోండి. మీ బ్రతుకులు ఎలా తయారైపోయాయి అధికారులు? ఇదా మీ చేసేది? ఎంత బానిస బతుకులే. కలవండి, ఎమ్మెల్యే గారు కలవండి, ఎంపీ గారు కలవండి, రోజు అక్కడే ఉండండి, కానీ మా అల్లుల్ని కలకండి. వద్దు. ఆ పరిస్థితి తీసుకొచ్చి ఇది మన ప్రభుత్వం. పోలీసులు కూటమి ప్రభుత్వం కింద పనిచేస్తున్నారు, ఒక పార్టీ కింద పనిచేయడం లేదు. ఆ కూటమి ప్రభుత్వానికి ఒక గౌరవాన్ని తీసుకురండి. అక్కడ మన ఎవరో గుంటూరులో మన ఎమ్మెల్యే ఉండేవారు, వాళ్ళ మిస్సెస్ బర్త్డేకి వెళ్ళారండి. పొల్లారు నాకు మంచి స్నేహితులు. వాళ్ళ మిస్సెస్ బర్త్డే పోలీసులు వెళ్ళారని చెప్పి వాళ్ళు పెద్ద ఇష్యూ చేశారు. ఇక్కడ మనం ఇష్యూ చేయలేదు, సంతోషిద్దాం, ఇష్యూ చేయలేదు. పేపర్ వాళ్ళు కూడా చాలా దయామయులు, వారు ఎవరు పేపర్లు వేయలేదు.
ఆ ఫోటోలు పేపర్లు వేస్తుంటే బాగుండేది, కానీ వాళ్ళు వేయలేదు. అంత అంత ఇది అయిపోయింది. మేమే మనమే కాకుండా, అధికారులే కాకుండా జర్నలిస్టులు కూడా ఓన్లీ మనం ఏం చేస్తే ఏం చేస్తుంది, వీళ్ళు బాగుపడి వీళ్ళు మార్చలేమని అనుకున్నారు వాళ్ళు. కాబట్టి ఎందుకంటే ఎక్కువ నేను మాట్లాడను. దయచేసి గోవింద్ గారు అర్జెంటుగా చేసింది ఏంటంటే 28వ తారీఖు దాకా, 28 నుంచి బ్యాన్ వస్తుంది. మళ్ళీ అధికారుల్ని ఎలక్షన్ కమిటీ వాళ్ళు బ్యాన్ పెట్టారు. ఆ ఎలక్షన్ కమిటీ బ్యాన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి మళ్ళీ డిసెంబర్ దాకా ట్రాన్స్ఫర్స్ ఉండవు. కాబట్టి 10 రోజులు ఉంది. ఈ 10 రోజుల్లోనూ ఒకసారి వర్కౌట్ చేయండి. ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారో ఇక్కడ దీర్ఘంగా ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా వైసీపీకి కుమ్మక్కుగా ఉండడమే కాకుండా ప్రధానంగా రెవెన్యూలో రెవెన్యూ ఆఫీస్ మాజీ శాసనసభ్యుడికి ఇలాకాగా మారిపోయినటువంటి సంఘటనలు మనం అందరం తొంగి చూసాం. 990 ఎల్ఓసి ఇచ్చినటువంటి అధికారులు ఇవాళ ఇక్కడే ఉన్నారు. ఇంకా ఇక్కడ వాడు చెప్తున్నాడు, నేను డబ్బు ఇచ్చాను, నేను ఇక్కడే ఉంటాను. ఎవరికి ఇచ్చావు ఏ డబ్బు? తేలండి, తేల్చండి అవన్నీ కూడా. ఎవరికి ఇచ్చిన ఉన్నావు ఇక్కడ 3 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండి.